నిలబడి ఏం చేస్తావు ప్రభు అంటే సమృద్ధి దీవెన. పేతురికి ఇచ్చినట్టుగా నీకు సమృద్ధి దీవెన ఇస్తాడు. రెండోదిగా సమృద్ధి అభిషేకం, యెహెజ్కేలుకి ఇచ్చినట్టుగా సమృద్ధి అభిషేకంతో నింపుతాడు. ఏ కొరత నీకు రానివ్వడు. మూడోదిగా నీ కష్టకాలంలో దేవుడు నీకు ఒక నీడగా నిలబడతాడు. యోనాకు నీడగా నిలబడినట్లుగా ఆయన నీ కుడి పక్కన నిలబడితే ఒక నీడ. నాలుగోదిగా నీ ప్రార్థనలన్నీ ఆలకిస్తాడు. ఐదోదిగా ఆయన పునరుద్ధానంలో నిన్ను లేపుతాడు. దేవుడు అట్టి కృపతో ప్రభు మనల్ని నింపునుగాక. సదాకాలం మన గురి యెహోవా మీద నిలుపుకొని బ్రతుకుదాం. ఆ కుడి పక్కన ప్రభు నిలబడి ఈ 5 ఆశీర్వాదాలు మన జీవితంలో అనుభవిస్తాం. ప్రభు అలాంటి కృపతో మనల్ని నింపునుగాక. మోకరిస్తాం. ఈ మాటలు ప్రభు దీవించు.